Ram Charan పై కీలకమైన సన్నివేశాల చిత్రీకరణ. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తున్నారు సోషల్ మీడియా వేదికగా. హైదరాబాద్లోని మౌలాలి లాలాపేటలో రైల్వే వేగన్ వర్క్షాప్లో రామ్ చరణ్పై కీలకమైన సన్నివేశాలు చిత్రీకరిస్తున్నట్లు తెలుస్తోంది. ఓ యాక్షన్ సన్నివేశాలు కూడా చిత్రీకరిస్తూ ఉన్నారు. రవివర్మ ఫైట్ మాస్టర్ నేతృత్వంలో రామ్ చరణ్తో పాటు కొంతమంది ఫైటర్లు జనాల మధ్యలో చిత్రీకరణ జరుగుతోంది. వేగన్ వర్క్ షాప్లో రిపేర్ వర్క్ నిమిత్తం రామ్ చరణ్ రావడంతో అక్కడ జరిగిన గలాటతో యాక్షన్ సీన్ క్రియేట్ చేయబడిందని తెలుస్తోంది. ఇప్పటికే రామ్ చరణ్ గ్లింప్స్ పేరుతో క్రికెట్ నేపథ్యంలో సినిమా సాగుతుందని స్పష్టమైపోయింది. ఈ సినిమాలో శివరాజ్ కుమార్తో కూడా ఇటీవలే బూత్ బంగ్లాలో కొన్ని కీలకమైన సన్నివేశాలు చిత్రీకరించారు. పెద్దిరెడ్డిగా అందరూ పిలుచుకునే ఈ సినిమాకు పెద్ది అనే టైటిల్ ఖరారు చేసినట్లు చిత్ర యూనిట్ ఇటీవల ప్రకటించింది. రామ్ చరణ్, జాన్వీ కపూర్, శివరాజ్ కుమార్, జగపతి బాబు, దివ్యేందు శర్మ తదితరులు ఈ మూవీలో నటిస్తూ ఉన్నారు. అయితే ఈ సినిమాపై ఉన్నటువంటి ఆసక్తి మాత్రం వేరే లెవెల్ అని చెప్పాలి. ముఖ్యంగా mega power star Ram Charan గారు ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని రకాల ఆటగాళ్ళలాగా ఈ మూవీలో కనిపించడం ఎంతగానో విశేషమని చెప్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. చూడాలి మరి, ఈ హైప్తోనే సినిమా కనుక రిలీజ్ అయితే సినిమాకి ఇంకా తిరుగుండదని మూవీ లవర్స్ అందరూ కూడా చెప్తూ ఉన్నారు.